మురళీగానము ఎంతో మధురము, గలగల పారే యమునా తీరము, కృష్ణయ రాధా నీ దయా మనసే కరుగలేదయా. కృష్ణయ రాధా నీ దయా మనసే కరుగలేదయా. గానము ఎంతో మధురము, గలగల పారే యమునా తీరము, కృష్ణయ రాధా నీ దయా మనసే కరుగలేదయా. కృష్ణయ రాధా నీ దయా మనసే కరుగలేదయా. కృష్ణ జగదోద్ధార నన్ను బ్రోవరావా పరమాత్మ నిన్ను వేడిది, మనసార నిన్నే కొలిచాను నేను, నా పూజ నీ కోసమే. నీ నామమే నా ప్రాణమని మురళీ కృష్ణ, నీ నామమే నా ప్రాణమని మురళీ కృష్ణ, నీ నామమే నా ప్రాణమని మురళీ కృష్ణ. కృష్ణ గోవింద నారాయణ. మురళీగానము ఎంతో మధురము, గలగల పారే యమునా తీరము, కృష్ణయ రాధా నీ దయా.
చింతామణి, చింతామణి, ఇందాక పిడుగుపడినప్పుడు నీవు జడుచుకు.
ఎవరది?
నేను
ఏమదట్టు తడిచినారు?
నా తడుపునకేమి గాని ఇందాక పిడుగుపడినప్పుడు నీవు జడుచుకునలేదు కదా?
ఈ విషయమే మీ తండ్రి గారిని వదిలిట్టు వచ్చినారా?
కాదు, తండ్రి గారే నన్ను వదిలి వెళ్ళినారు.
పరమేశ్వర, ఈ సమయమున ఒక కుమారుడుగా మీరు ఇంట ఉండవలెను కదా, ఇచ్చటికి ఎలా వచ్చితిరి?
అచ్చట నా పని ఏమీ లేదు. నీ జగన్మోహనాకారమే నన్ను ఇచ్చటకు ఈడ్చుకుని వచ్చినది.
ఆ నెత్తురు మరకలేంటి?
ఇందాక పిడుగుపడినప్పుడు నీవు జడుచుకు.
ఎవరది?
నేను
ఏమదట్టు తడిచినారు?
నా తడుపునకేమి గాని ఇందాక పిడుగుపడినప్పుడు నీవు జడుచుకునలేదు కదా?
ఈ విషయమే మీ తండ్రి గారిని వదిలిట్టు వచ్చినారా?
కాదు, తండ్రి గారే నన్ను వదిలి వెళ్ళినారు.
పరమేశ్వర, ఈ సమయమున ఒక కుమారుడుగా మీరు ఇంట ఉండవలెను కదా, ఇచ్చటికి ఎలా వచ్చితిరి?
అచ్చట నా పని ఏమీ లేదు. నీ జగన్మోహనాకారమే నన్ను ఇచ్చటకు ఈడ్చుకుని వచ్చినది.
ఆ నెత్తురు మరకలేంటి?
గాయము లేని నిద్ర మరకలేదు.
అవును, ప్రాకార ద్వారం మూసివేయబడినది కదా, మీరు లోనికెట్లు రాగలిగితిరి?
వెలుపల నుండి పిలిచిన నీకు వినబడదని గోడ దూకుటకు ఏదైనా ఆధారము చిక్కునేమని మల్లె పందిరి ఇక్కడికి వచ్చి ఆధార నిమిత్తమై వెతుకులాడ తాడొకటి చేతికి చిక్కినది. అది తాడవలే గరుకుగా లేక ఏదో మృదువుగా ఉన్నది. ఇప్పుడు స్మరణకు వచ్చుచున్నది.
తాడా? పదండి చూచి వచ్చేదము. అమ్మో, అది తాడు కాదండి, పాము. దాని పొట్ట విచ్చి మీ నెత్తి నెత్తురు మరకలు అవే స్వామి. ఎంతటి సాహసము చేసినారు!
చింతామణి, ఇది తెలియక చేసిన సాహసము, తెలిసి చేసిన సాహసము మరి ఒకటి కలదు.
తెలిసి చేసిన సాహసమా? ఏమిటది?
ఇందాక నేను వచ్చినప్పుడు పడవలేకపోయినది. ఏరుదాటకు ఏదైనా ఆధారము దొరుకునేమో అని వెతుకులాడ శవం ఒకటి కాలికి తగిలినది.
శవమా?
శవమును ఆధారము చేసుకుని ఏరు ఈది ఈవలకు వచ్చింది.
శవము తెప్పగా చేసుకొని ఏరు దాటి ఇవలకు వచ్చితిరా?
అవును, ఆ శవాన్ని నీవు నమ్మవనే కాదు, ఆ శవాన్ని జలం చరముల పాలు చేయుటకు ఇష్టము లేక ఆవలి ఒడ్డుకు చేర్చి వచ్చిన చూపెదనరమ్మ.
ఇది నేను బొత్తుగా నమ్మను.
రాధా తాలిని భూమికి ఈడైన దాని వివేకమునన్ మదాల సంబోలిన దాని శీలమున పుట్టినింటికి మెట్టినింటికి మేలు ఘటించుదాని ఇల్లాలిని చంపుకొంటి నిరాదరణంబను దుర్విషంబునన్.
ఈమె రాధయ్య.
అవును చింతామణి, నా భార్య రాధ.
ఈమెకి ఇట్టి దుర్ ఇట్టి దుర్మరణము ఎట్లా సంభవించినది?
ఇది అన్యాయము, ఇది ధర్మము. నన్ను వదలి శవసాగరము వదలి వెళ్ళకు వెళ్ళకు అని నన్ను కాళ్ళ వేళ్ళ బట్టి ప్రతిమాలినది. నేనే గొంతు నులిమి చంపి ఈవలకు వచ్చినాను రాధ. రాధను పోగొట్టుకుంటూనే చింతామణి. భగవంతుడా,
ఆహా, ఏమి ఇల్లాలి ఈమె! బతికి ఉండగా పతికి సేవ చేయువారు ఎందరో కలరు ఈ లోకమున. చచ్చి కూడా ఒక వేస ఇంటికి దారి చూపిన మహా ఇల్లాలు. అమ్మా రాధా, నీ దుర్మరణానికి నేనే కారణము తల్లి, నేనే కారణము. నీవు నన్ను క్షమింపకమ్మా, నీవు నన్ను క్షమింపకు తల్లి, నీవు నన్ను క్షమింపకు. మహాభాగా, ఆడదాన్ని, ఒంటరి ఆడదాన్ని శవజాగరం చేయవచ్చుటకు మీకు మనసెలా ఒప్పినది? ఈ దుర్మరణం వలన మీకు చుట్టుకొని ఘోర మహాపాతకములు మీరు ఎన్ని జన్మలు తీర్చుకోగలరు?
అన్యాయమే నాదు, అన్యాయమే. కానీ నీ ఎడల ప్రేమానురాగాలే కట్టి నన్ను ఇచ్చటికి తీసుకుని వచ్చినవి చింతామణి. నీ జగన్మోహనాకారమే నన్ను మోహావేశములో పడవేసినది. జగన్
మహాభాగా,
జగన్మోహనాకారం.
ఈ ఎంగిలి గుడిపై ఈ ఎంగిలి గుడిపై ఏలకు మీకు ఇంత మమకారము?
ఏమి ఏమంటివి చింతామణి? ఎంగిలి కూడా, ఎంగిలి కూడా. ఏమి ఈ విపరీత వాక్యములు? ఎన్నడూ నీ నోటి వెంట వినరాని మాటలు వింటున్నానే. ఎంగిలి కూడా. భగవంతుడు, నీవు ఎల్లవేసల వంటి దానవు కావని నా నమ్మకము.
ప్రతి విటునకు ప్రతి విటునకు తన వేసే వట్టి ఇట్టి దుర్మోహమే తన కళ్ళు కప్పు చేతులు.
ఇది దుర్మోహమే కాదు, కాదు, నీ జగన్మోహనాకారమే.
మీకును అట్టి దుర్మోహమే కళ్ళు కప్పినది. మహాభాగా, మహాపండితులే, సర్వశాస్త్రములు చేర్చిన మహాపండితులే, ఈ సౌందర్యము ఈ సౌందర్యం కోసమేనా తండ్రి ఇంట చచ్చి పడివేసిన కాదని వచ్చి? ఈ సౌందర్యం కోసమేనా తాలి కట్టి కాచుతానని బాస చేసిన ఇల్లాలిని పొట్టలు పెట్టుకుంటుంది?
అవును,
ఈ సౌందర్యం కోసమేనా సర్వశాస్త్రములు నేర్చిన మీరు ఇట్లు మారితిరి? మహాభాగా, ఈ సౌందర్యం ఈ సౌందర్యం మీ ఇల్లాలి ముఖంలో ఎప్పుడూ కనపడలేదా మహాభాగా?
అలాగైనా మీరు ఇక్కడే ఉండవలను, నేను ఇప్పుడే వచ్చేదను. నేను వచ్చే వరకు మీరు ఇక్కడి నుంచి కదలరాదు.
దీని పలుకులలో అసందర్భమే ఉన్నది. ఎంగిలి ఛీ, నేను ఎన్నో నాకీ ప్రాయశ్చిత్తం అవశ్యము జరగవలసినది. దాని పలుకులలో అసందర్భమే ఉన్నది. ఎన్ని శాస్త్రములు చదివితిని, ఎన్ని వేదములు నేర్చితిని, చదివితి సమస్త శాస్త్రములు, చదివితి సమస్త శాస్త్రములు, చదివి ఏమి ఫలము? తుదకిట్లు చెడుదారి వడిసరించి జనకు ఇల్లాలిని చంపుకుంటి. తరుగబోనట్టి భగవంతుడా, తరుగబోనట్టి ఘోర బాధకముగంటి, తరుగబోనట్టి ఘోర బాధకముగంటి. పరమ విశుద్ధమై పరమ విశుద్ధమై ప్రఖ్యాతి వడసిన కులమెల్ల నా చేత మలినమయ్యే. కనిపించి సీమంతుగా వించిన తండ్రి మహానుభావుండు జీవము విడిచే. నన్ను దైవముగా మది నమ్మి సేవించి ఆలి నాకై గుండె వ్రీలి చచ్చే. చెడు ప్రయాసము మీద గడియకొనునట్టి మర్యాద తుదముట్టి మాసిపోయే శీలమామూలాగ్రము సర్వ విధముల ఇట్లు భ్రష్టతనగాంచి శీలమామూలాగ్రము శిథిలమయ్యే. అయ్యో భగవంతుడా, సర్వ విధముల ఇట్లు భ్రష్టతనగాంచి ఎటులీ జీవితమును భరించువాడా. అయ్యో, ఎటులీ జీవితమును భరించువాడా.
మహాభాగా, మహాభాగా,
అదేమి చింతామణి, ఇట్లు మారిపోతేవేమి?
మహాభాగా, ఇప్పుడు నేను ఏమి కొత్తగా మారలేదు. ఇది ఏ నా నిజ స్వరూపము, ఇది ఏ నా నిజ స్వరూపం మహాభాగా. చమురు జిడ్డు ముఖంబు, చమురు జిడ్డు ముఖంబు చంద్రబింబమ్మనుచు, పుసి కన్నులను దమ్మి పువ్వులనుచు, చీమిడి ముక్కును విచ్చిన నువ్వు పువ్వంచు, వాలు చూపులు విరి కోనలనుచు, జొల్లు పెదవి తేనె చొప్పిగలయంచు, పాల తిత్తులు పూల బంతులనుచు, కంపు తలలో అతి కంబలనుచు, చీడ పాదములు జివురులనుచు, రక్త మాంస మురీషం మూత్రముల పాత్ర ఇది. మేలిమి పసిండి బొమ్మటంచు మెరుపటంచు అన్నిలగు వారు మోహాంతులకు దళితులు. అంతే అంతే సౌందర్యమనగా గలదే. ఏ ఏ ఆ ఆ ఆ. మహాభాగా, నేను పండితురాలిని కాదు, పరమహంసను కాను, పండితుడను గాను. హరికీర్తనము తప్ప వేరేది ఎరుగను, వేరేది ఎరుగను. మానవా ఏమున్నది దేహం, ఇది రక్తమాంసముల అస్థి పంజరం, దీనిపై ఏలరా ఈ వ్యామోహం. మానవా ఏమున్నది దేహం, మానవా ఏమున్నది దేహం. శ్రీకృష్ణ పరమాత్మ నవమాసాలు కడుపున జరబడి నవరంధ్రాలతో భూమిపై దిగబడి నవనవలాడి జవజవలాడి నశించే బొమ్మరా ఈ నర జన్మ. మానవా ఏమున్నది దేహం, ఇది రక్తమాంసముల అస్థి పంజరం, దీనిపై ఏలరా ఈ వ్యామోహం. మానవా ఏమున్నది దేహం. హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ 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 హరే హరే. ఊపిరి ఉన్న వరకే నీది నాదను మమకారాలు, ఆపై ఉండవులే వల్ల కాటిలో ఏ తేడాలు. మట్టి మట్టిలో గాలి గాలిలో మాయమౌ బొమ్మరా ఈ నర జన్మ. మానవా ఏమున్నది దేహం, ఇది రక్తమాంసముల అస్థి పంజరం, దీనిపై ఏలరా ఈ వ్యామోహం. మానవా ఏమున్నది దేహం.
నీవు చింతామణివి కావు, నన్ను ఉద్ధరింపవచ్చిన సస్వరూపిణివి. తల్లిరా నీదు వాగామృత ధారలు తేరికొనంగజేసే మూర్ఛిల్లిన అంతరాత్మ నశించే కన్నులలోని కామరమెల్ల నశించెను నిక్కువ మగ ఇంద్రియ వాంఛలు మేలుకొంచె నాయుల్లమునందు దుష్టమైన కల నుండి ఎల్ల దోషముల్ తండ్రిలో.
మహాభాగా, మీకంటే ఎక్కువ చీకటిలో అల్లాడుతున్న దాన్ని నేను. ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు నా స్వప్నమందు నన్ను సాక్షాత్కరించి నన్ను,
శ్రీకృష్ణ పరమాత్మ కనిపించాడా తల్లి?
అవును మహాభాగా,
ఎంతటి పాపాత్ముడను
నల్లని మేనితోడ నల్లని మేనితోడ చిరునవ్వులు పర్వడిలిన్ కడు నిర్వాజిల్లెడు మోముతోడ కృపచిందడు కన్గవతోడ నందమో పిల్లన గ్రోవితోడ సుఖపింజ కలాపముతోడ నాయడల్ జల్వనంగ వచ్చెన్ కృప సందిట నవ్వుతున్ నిలిచి ముందుటన్ ఆ ఆ ఆ
తల్లి.
పిబరే రామరసం దసరే పిబరే రామరసం పిబరే రామరసం దసరే పిబరే రామరసం పిబరే రామరసం. శ్రీకృష్ణ పరమాత్మ పరంధామ పరమేశ్వర. జనన మరణ భయ శోక విదూరం, జనన మరణ భయ శోక విదూరం, సకల శాస్త్ర నిగమాగమసారం, సకల శాస్త్ర నిగమాగమసారం, జనన మరణ భయ శోక విదూరం సకల శాస్త్ర నిగమాగమసారం పిబరే రామరసం రసరే పిబరే రామరసం.
ఎరిగియు బుద్ధి లేక ఎరిగియు బుద్ధి లేక విషయే సెదగుల్బడియున్న నాయడా పరమదయామయుండవై బంధు వినాశము చేత దేహమస్థిరమని చూపి దేహమస్థిరమని చూపి ఈ సుదతి పద ప్రబోధము కల్గజేసి సద్గురుల నిట్లునగూర్చితివే మన నీదు ప్రేముడి. ఆ హే కృష్ణ ముకుంద మురారి కృష్ణ, నీ సాక్షాత్కారం ఇప్పటికిచ్చినావా తండ్రి? దివ్యనేత్రము కలుగజేసినావా తండ్రి? నీ కరుణామృతమును నేను దేశమునకు ఇచ్చాను. కస్తూరి కస్తూరి తిలకం జగన్మోహనాకార శ్రీకృష్ణ పరమాత్మ కస్తూరి తిలకం లలాట ఫలకే వక్షస్థలే కౌస్తుభం నాసాగ్రే నవమౌక్తికం కరతలే వేణు కరే కంకణం సర్వాంగే హరిచందనం కలయం కంఠే చ ముక్తావళి గోపశ్రీ పరివేష్టితో విజయతే గోపాల చూడామణి విజయతే గోపాల చూడామణి. పాపకృత్యములలో బహు నికృష్టం బహు వ్యభిచారము వినాశముందుగాక మన దేశమునకెల్ల మచ్చను గల్గించు గణికాకులం బంతలించడుగాక విటులు దుర్వృత్తుల విడనాడి భార్యల కూరిమి మీరగయేలుగొందురుగాక పతి పరగాంతరతుడయ్యనడు యువతులకెన్నడు కలుగకుండుగాక బ్రతుకు చంచలమని దైవ భక్తి మోక్ష మార్గమని అనుతాప సంగతులు గలవారిపై దేవునకు దయవచ్చునంచు మానవులెల్ల తరించుగాక.